పంతొమ్మిది వందల నలభై ఒకటి నవంబర్ పదిన విడుదలైన జానపద చిత్రం చంద్రహాస. అప్పటి ప్రమాణాల ప్రకారం వీరరస ప్రధానమగు చారిత్రక గాథ అని ప్రచారం చేశారు. వాణి పిక్చర్స్ బ్యానర్లో గెద్దనాపల్లికి చెందిన పంతం చిన్నారావు ఈ చిత్రాన్ని నిర్మించారు. ఈ సినిమాలో కొంత భాగం బొంబాయిలోని భారత్ మూవీటోన్ స్టూడియోలోనూ, మరికొంత భాగం మద్రాసులోని శోభనాచలా పిక్చర్స్ స్టూడియోలోనూ నిర్మాణమయ్యింది. దర్శకుడు ఎన్ఎల్ రంగయ్య, పాటలు రాసినవాళ్లు వారణాసి సీతారామశాస్త్రి, చింతా సూర్యప్రకాశరావు, తురగా వెంకట్రామయ్య. సంగీతం సమకూర్చింది మోతీబాబు. టంగుటూరి సూర్యకుమారి ప్రధాన పాత్ర పోషించిన తొలి చిత్రం ఈ చంద్రహాస. చంద్రహాసుడిగా నటించింది జిఎన్ స్వామి. ప్రధాన విలన్ పాత్ర పోషించింది మాధవపెద్ది వెంకట్రామయ్య గారు. ఇంకా ఈ సినిమాలో పులిపాటి వెంకటేశ్వర్లు, రావు బాలసరస్వతి, వేదవల్లి మొదలైన వారు నటించారు. ఈ చిత్రం అంతగా విజయవంతం కాలేదు.